Hi all, welcome to our channel Maja Masala Mirchi. అయితే నైట్ ఎపిసోడ్లో నామినేషన్ ఎపిసోడ్ అండి, అందరికీ ఇష్టమైన ఎపిసోడ్. అయితే నామినేషన్స్ కంటే కూడా ముందే గొడవలు మొదలైపోయినాయి. హౌస్లో 3 గొడవలు అయితే చాలా పెద్ద గొడవలు అయినాయి. సో ఈ 3 గొడవలు బాగా అంటే ఓవర్ చేస్తున్న వ్యక్తి సంజన. సంజన అడగకుండా రూల్స్ అన్నీ కూడా బ్రేక్ చేస్తూ ఉంటుంది, హౌస్లోకి వచ్చేస్తుంది, ఆవిడ ఇష్టానుసారంగా చేసేస్తుంది, ఏమంటే అవి చేసేస్తుంది, అడ్డగోలుగా నోరేసుకొని పడిపోతుంది. సో ఇవన్నీ కూడా మనం ప్రతి టాపిక్ కూడా చెప్పుకుందాం. కట్ చేస్తే ఎపిసోడ్లోకి వెళ్తే ఇప్పటికే బిగ్ బాస్ ఓనర్స్కి చాలా ప్రయోజనాలు ఇచ్చారు. టెనెంట్స్లో ఒకరిని నచ్చిన వాళ్ళని నామినేట్ చేయమని చెప్తాడనమాట. అయితే ఈ ఓనర్స్ కూడా మహా ముదుర్లు వీళ్ళంతానే గట్టి ప్లాన్ చేసి సంజన మీద రివెంజ్ ప్లాన్ అయితే చేశారు. రివెంజ్ ఏముంది, తప్పేమీ లేదులేండి, ఆమెను అట్లనే చేయాలి. ఎందుకంటే అమ్మ బాబాయ్ మామూలుగా నోరేసుకొని పడిపోవట్లేదు ఆవిడ. అందరూ ఆలోచించుకున్నారు, సంజన ఓకే అనుకుంటే ఓకే అనుకున్నారు. నెక్స్ట్ మర్యాద మనీష్ లేచి నిన్న వాటర్ గొడవ జరిగింది కదా, ఆ వాటర్ గొడవ కోసం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి సో అందుకే నేను నామినేట్ చేశాము అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు. అయితే అక్కడ ప్రియా కూడా చాలా ఓవర్ చేసింది. ఏంటంటే అయినా చేస్తానే ఉంది కొంచెం అనిపించింది నాకు. బ్యాక్ బిచ్చింగ్ అనే వర్డ్ యూజ్ చేసింది. అయితే వీళ్ళ ఉద్దేశంలో బ్యాక్ బిచ్చింగ్ అంటే వెనకాల మాటలు గుసగుసలు ఇట్లా ఏదో తప్పే ఉంది అన్నట్టుగా ఓనర్స్ మా ఇండస్ట్రీలో ఇలా యూజ్ చేయరు మీరేంటి అన్నట్టుగా ఆవిడ లెవెల్ ఆవిడ. సంజన తీరు అసలు ఏం బాగాలేదు. కామనర్స్ అంటే ఓనర్స్ని చాలా ఇదిగా ఆవిడ ఒక రకంగా చులకనగా చూస్తుందా అన్నట్టుగా ఉంది ఆవిడ పద్ధతి. అయితే బిగ్ బాస్ లాంచింగ్ డే రోజు స్టేజ్ మీద ఆవిడ చెప్పింది ఏంటి, ఇక్కడ చేసేదేంటి? సో సంజన అయితే అసలు నోరేసుకుని పడిపోతుంది. ఈ రకమైన పద్ధతి అయితే అసలు ఆవిడ మరి ఆవిడ గేమ్ స్ట్రాటజీనో ఏంటో అర్థం కావట్లేదు. కానీ సంజన నోరు తగ్గించుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ ఆ రాత్రికి ఆవిడకి ఆవిడ ఫీల్ అయిపోతుంది, రేపు మేము ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, అలా ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి అని చెప్పి రాత్రి అర్ధరాత్రి వరకు పడుకోకుండా ఏదో ఎమోషనల్గా ఏదో కొన్ని మాటలు అనేసుకుంటుంది. కుక్కదోక వంకర అంటారు కదా, ఆ టైప్లో మళ్ళీ next day sorry wrong word. కాకపోతే మరి ఆమె యూజ్ చేసే పదాలతో పోలిస్తే చాలా తక్కువ. ఎందుకన్నానో కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద మాటలు అంటే అంత పెద్ద మాటలు అనేస్తుంది, చాలా ఇదిగా అనేస్తుంది ఆవిడ. నెక్స్ట్ వచ్చేసరికి బాత్రూమ్ ఇష్యూ అండి. ఫ్లోరా షైని, ఆశా షైని తెలుసు కదా మీ అందరికీ. ఫ్లోరా షైని బాత్రూమ్ క్లీనింగ్, బాత్రూంలో స్నానం చేస్తుంది, వచ్చేస్తుంది, రెండు షాంపూ డబ్బాలు అక్కడ వదిలేస్తుంది. ఈవిడ వచ్చి ఎవరే మీరే కదా చేశారు అని అంటే, నాదే అయితే ఏంటి అంటది ఆవిడ. అయితే ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడేసి నేనేం మీకు సర్వెంట్ కాదు కదా అని ఫ్లోరా అంటే, మీరు అంతంత పెద్ద పదాలు ఎందుకు యూజ్ చేస్తున్నారు, అది ఇది. ఈవిడ అన్న మాటలు ఎక్కడా తప్పుగా అనిపించదు, అవతల వాళ్ళు అంటే మాత్రం చాలా ఇదిగా ఓవర్గా రియాక్ట్ అయిపోతుంది ఆవిడ. అసలు చిన్నదానికి ఆ డబ్బాలు తీస్తే అయిపోద్ది, ఆవిడ తీయకుండా ఒక్క మాటలో చెప్పాలంటే నెంబర్ 1 ఈగోయిస్ట్ లాగా అనిపిస్తుంది. వీళ్ళేంటి నన్ను అనేదని. ముందు అన్నాను కదా కామనర్స్ అని చెప్పి ఏమన్నా ఈవిడ చులకనగా లేదా తక్కువగా చూస్తుందని, అలా కాదండి, ఆవిడ నేచరే అంత అని అనిపించింది నిన్న ఎపిసోడ్ చూసే అయితే. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని ఎంత అంటే అంత ఆవిడ ఇష్టానుసారంగా అనేస్తుంది అనమాట. 2 షాంపూ డబ్బాలు ఫ్లోర్ మీద పడేసింది, అందరూ అక్కడ పెట్టారు. హౌస్ మొత్తం 14 మందికి కూడా అందరూ ఒక దారిలో ఉంటే లేదు లేదు నేను ఒక్కదాన్ని ఒక దారిలో ఉంటానంటగా ఇష్టానుసారంగా చెప్పింది. ఆవిడ అన్న మాటలకైతే పాపం ఫ్లోరా షైనీ గారు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చి ఎవరైనా మన సోల్జర్ అయితే చాలా గట్టిగానే మాట్లాడారు అక్కడ కూడాని. ఆయనే మానిటర్ చేస్తున్నారు కాబట్టి బాత్రూమ్స్ని. మీరు తీస్తారా తీయరా అంటే నో నేను తీయను నా ఇష్టం అన్నట్టుగా ఏదేమైనా అడ్డగోలుగా నోరేసుకొని పడిపోతుందండి సంజన అయితేని. ఇది అయితే సో ఆమెకి ముందు రోజు నైట్ వాళ్ళు నామినేట్ చేయడం తప్పేమీ కాదు అని అనిపించింది. ఎందుకంటే ఏంటి ఆ నోరేంటి, ఆమె చెప్పింది ఏంటి, ఇక్కడ చేసేదేంటి. సో కట్ చేస్తే మళ్ళీ నామినేషన్స్ అండి. నామినేషన్స్లో బిగ్ బాస్ ఒక మంచి ప్లస్లా ఉంది, ఆ గేమ్ పెట్టారు. ఇద్దరిద్దరు టెనెంట్స్ నుంచి వెళ్ళాలి, టెనెంట్స్ నుంచి వెళ్ళి ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళు సేఫ్లో ఉంటారు, మరొకరు డేంజర్ జోన్లో ఉంటారు. వాళ్ళు ఒకరు నామినేట్ చేయాలి, అది కరెక్టా కాదా వాళ్ళు, లేదంటే మీకు ఓకేనా వేరే వాళ్ళు చేంజ్ చేయాలని చెప్పి ఓనర్స్కి ఆ బెనిఫిట్ ఉంటుంది. ఎవరినైతే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టు, సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నట్టు. ఇది ఓనర్స్ కథ అయితే. సో ఈ రకంగా నామినేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. మొత్తం హౌస్ మొత్తంలో ఆల్మోస్ట్ అన్ని నామినేషన్స్ కూడా సంజన మీదే పడినాయండి. ఆవిడ అక్కడ కూడా అంతే, ఏదో పెద్ద ప్రౌడ్ కానీ ఆల్రెడీ చేశారు కదా ఇంకేముంది చేయడానికి, ప్రతిదీ ఎగనెస్ట్గా మాట్లాడుతుంది, ఇష్టంగా నోరు వేసుకొని పడిపోతుంది అంతే సంజన. సో ఇది అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. సో ఓకే కట్ చేస్తే ఫస్ట్ నామినేషన్ అండి. ఫస్ట్ నామినేషను రీతు అండ్ తనూజ మధ్యలో జరిగింది. రీతు అండ్ తనూజలో తనూజ యాక్టివ్గా ముందెళ్ళి విన్ అయ్యారు. అయితే తనూజ విన్ అయ్యారు, రీతు డేంజర్ జోన్లో ఉంది. అయితే ఆ వచ్చే క్రమంలో రీతుకైతే చాలా పెద్ద దెబ్బే తగిలింది.
కట్టు కూడా కట్టినట్టున్నారు డాక్టర్ వాళ్ళు. అయితే అక్కడ తనూజ ఏం లేదు నేను వచ్చాను అన్నట్టుగా మాట్లాడి సరిగా పట్టించుకోవడము, అక్కడ కూడా ఒక గొడవ అయితే జరిగింది. సో మరి నాకైతే కొంచెం తనూజ స్పోర్టివ్ స్పిరిట్తో తను వెళ్ళింది. ఒక్కొక్కరి వే ఆఫ్ స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. ఈ హౌస్లో కామనర్స్ కూడా కొంచెం ఓవర్ చేస్తున్నారని అనిపిస్తుంది. ప్రతిదీ ఏదో వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు ఉంది, ఏదో ప్రతిదీ ఫుటేజ్ ఫుటేజ్ అని మాట్లాడడము, అందరూ నటిస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. మరి మీకైతే రీతు ది మిస్టేకా లేదా తనూజ మిస్టేక్ అనేది మీకు అర్థమైంది ఏదో కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నాకైతే ఓకే, గేమ్స్ ఆడేటప్పుడు దెబ్బలు సహజము, అయితే వీడు అడిగే విధానం బాగాలేదు అని చెప్పి వీళ్ళంతా కూడా ఓ ఇదైపోతూ ఉంటారు. సో నెక్స్ట్ ఈ రకంగా అయితే నెక్స్ట్ ఏం జరిగిందంటే వీళ్ళు తనూజ పవన్ కళ్యాణ్కి ఇచ్చింది. ఆ హ్యామర్ అయితే పవన్ కళ్యాణ్కి ఇచ్చింది. ఇంకా ఆబ్వియస్లీ చెప్పేది ఏముంది, బాత్రూంలో జరిగిన గొడవను బేస్ చేసుకొని సంజనాని ఆయన అయితే నామినేట్ చేశారు. కట్ చేస్తే next nomination Ramu Rathod and Srishti మధ్యలో జరిగింది. సో వీళ్ళిద్దరిలో కూడా రాము విన్ అయ్యారు, షష్ఠి ఓడిపోయారు. రాము ఆబ్వియస్లీ హరీష్ గారికి అయితే హరీష్ ఆయన సారీ సుమన్ శెట్టి గారు అయితే మీరు యాక్టివ్గా లేరు అని చెప్పి ఆ కారణం చెప్పి ఈయన్ని నామినేట్ చేయడం జరిగింది సుమన్ని రాము. వానర్స్లో హరీష్ గారికి ఇవ్వడం జరిగింది. అని హరీష్ గారు కూడా అవును మీరు యాక్టివ్గా లేరు, అలా డల్గా ఉన్నారంటే ఆయన ఫీల్ వచ్చిందే 1-2 రోజులు. నిజంగా అంటే ఇక సుమన్ శెట్టి కోసం మాట్లాడుకోవాలండి, ఆయన చాలా డల్గా అనిపిస్తున్నారు. కానీ నిన్న గేమ్ అయితే చాలా బాగా ఆడాడు ఆయన. ఆయనే విన్ అయింది కూడా నామినేషన్స్లో, ఊహించలేదు అసలు. హౌస్ మొత్తం వావ్, నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సో మరి ఆయన మనకి చూసే వాళ్ళకే కూడా, ఎందుకంటే కంటెంట్ అయితే చాలా బాగుంది, ఒక్క రోజులోనే బోల్డన్ని గొడవలు రకరకాలు అవుతున్నాయి. ఇంకా కొత్త కదా అని అలా కూర్చొని ఉంటే మరి ఫస్ట్ నామినేషన్ కూడా 4 డేసే కదా ఉన్నాయి, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నా డౌట్ ఏంటంటే ఇతనే బయటికి వెళ్ళిపోతాడేమో అని అనుకుంటున్నాను నేను. సో మరి బిగ్ బాస్ హౌస్ కదా ఇంకా 4 రోజులు ఉంది, ఏమైనా జరగచ్చు. సో ఈ రకంగా రెండో నామినేషన్ కూడా ఫినిష్ అయింది. నెక్స్ట్ వచ్చి భరణి అండ్ ఇమ్మాన్యుయల్, వీళ్ళిద్దరినీ కూడా మూడో నామినేషన్ పడుతుంది. అయితే ఈసారి బిగ్ బాస్ తెలివిగా ఏం చేశారంటే హరీష్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరిని లేపి 10 హెడ్స్లో ఇద్దరిని సెలెక్ట్ చేయండి నెక్స్ట్ నామినేషన్కి అని అంటే వీళ్ళు ఇమ్మాన్యుయల్ అండ్ బర్నీ గారిని లేపుతారు. ఇమ్మాన్యుయల్కి అంటారు, అదే మీరు కొంచెం ఫ్యాట్గా ఉండి లేజీగా అనిపిస్తుంది అంటే ఇమ్మాన్యుయల్ అక్కడ ఒప్పుకోడు. ఫ్యాట్ అని అంటే లేజీ అంటే నేను ఒప్పుకోను అని చెప్పి తను డిఫెండ్ చేసుకుంటాడు. చేసుకొని ఇద్దరిలో ఆబ్వియస్లీ బర్నీ గారు అయితే విన్ అవుతారు, బర్నీ గారు విన్ అవుతారు. డేంజర్ జోన్లో ఇమ్ము ఉంటాడు. ఇమ్ము ఉండి ఆ హ్యామర్ ఎవరికి ఇస్తారంటే శ్రీజకి ఇస్తాడనమాట. శ్రీజ తనూజని నామినేట్ చేస్తుంది. తెలుసు కదా, తను నిన్న కిచెన్లో గొడవ ఆల్రెడీ లైవ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే బేస్ చేసుకొని మొత్తం యాక్చువల్లీ ఇక్కడ తనుజ కూడా చాలా మిస్టేక్ ఉందండి. ఆవిడ వంటలు అంటే ఏమో నాకు తెలీదు, జనరల్గా ఐదుగురు ఓనర్స్ మరి వంటలు చేయడానికి ఇరిటేట్ అవుతుందో ఎక్కువ పని అయిందో ఏమో తెలియదు, కానీ మరి బిగ్ బాస్ హౌస్ అంటే అలాగే ఉంటుంది, చేయాలి తప్పదు. ఎవరికి ఇచ్చిన టాస్క్ ఈరోజు ఈవిడైంది, రేపు పొద్దున ఇంకొకరు అవుతారు. సో ఇరిటేట్ అవుతా చిరాగ్గా ఫేస్ పెట్టుకుంటే ఎవరికి కూడా తినబుద్ధి అవ్వదు. సో తనుజ నువ్వు అలా ఉంటున్నావు అని చెప్పి శ్రీజ అయితే నామినేట్ చేసింది. అయితే తనుజ మీదకి ఓనర్స్ అంతా కూడా వన్ బై వన్ ఎవరి పాయింట్స్ వాళ్ళు చెప్పారు. అయితే ఇక్కడ హరీష్ గారు కూడా రాంగ్ వర్డ్స్ యూజ్ చేసేస్తున్నారండి. నీ బిహేవియర్ బాగాలేదు అంటే అది నిజంగా ఒక అమ్మాయిని అనాల్సిన పదం కాదు. ఇక్కడైతే హరీష్ నేనైతే మెచ్చుకోను, ఎందుకంటే హరీష్ అదొకటి, సంజనా గారిని నెగిటివ్ ఎనర్జీ అనడము, అవి పర్సనల్గా వెళ్ళిపోతున్నాయి. అవి హరీష్ ఈ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఓవరాల్ ఎపిసోడ్లో హరీష్ ఈ రెండు పద్ధతులు నాకు నచ్చలేదు. ప్రతిదీ ఏదో అంత నేనే చెప్పాలి, నేను చెప్తున్నా. అసలు నామినేషన్స్లో అయితే హరీష్ పర్ఫార్మెన్స్ తుస్సనే చెప్పాలి. ఏంటి సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకొని నువ్వేమీ చేయట్లేదు ఖాళీగా ఉన్నావు. నిజంగా అతను టాలెంట్ ఉంటే సరైన కారణం చెప్పి సరైన పర్సన్ని సెలెక్ట్ చేయగలగాలి. అది మానేసి అసలు ఏదో అతన్ని ఊహించుకొని ఏదో పెద్ద జరిగిపోద్ది అనుకున్నాం, కానీ నామినేషన్లో హరీష్ పర్ఫార్మెన్స్ 0 ఇలా అయితే నాకు అనిపించింది. సో నెక్స్ట్ వచ్చి సుమన్ అండ్ ఫ్లోరా ఇద్దరికి కూడా నెక్స్ట్ నామినేషన్ అయిందండి. సుమన్ అండ్ ఫ్లోరాలో ఎవరు విన్ అయి ఉంటారు కింద టైప్ చేయండి కామెంట్లో. ఎవరంటే ఆబ్వియస్లీ సుమన్ శెట్టి గారే విన్ అయ్యారు. నిజంగా హౌస్ మొత్తం నేను అసలు ఊహించలేదు ఆయన ఉన్న పర్సనాలిటీకి కానీ వాటన్నిటికీ. ఆవిడ ఫ్లోరా షైనీ గారు అయితే చాలా స్లిమ్ ఉన్నారు, ఆవిడే విన్ అవుతుంది అనుకున్నాను, కానీ సుమన్ శెట్టి గారే విన్ అయ్యారు.
సుమన్ శెట్టి గారు విన్ అయ్యి హ్యామర్ ఎవరికి ఇచ్చారంటే ఆబ్వియస్లీ ప్రియా శెట్టి గారికి ఇచ్చారు. యాక్చువల్లీ ప్రియా శెట్టి ముందే అంటున్నాడు నాకు ఇస్తే బాగుండు, నాకు ఇస్తే బాగుండు అని. ఈయన వినిపించుకోలేదు, ఆయనకి ఇచ్చారు. హౌస్లో అందరూ కూడా మీ ఇద్దరు మాట్లాడుకో, లేదు లేదు నేను అన్నాను ఆయన వినలేదు అని ప్రియా శెట్టి అయితే చెప్పడం జరుగుతుంది. సుమన్ శెట్టి గారు అయితే సంజనానే నామినేట్ చేస్తారు. మీరు హౌస్లో అసలు పీస్ఫుల్ హార్మోనిని డిస్టర్బ్ చేస్తున్నారు, మీ గొడవాడే తీరు కానీ ఇలాంటివి ఏవి నాకు నచ్చలేదు అన్నారు. ఆయన ఫెయిర్ అనిపించింది, ఎక్కడ రివెంజ్ కాన్సెప్ట్ లేదు. ఒకవేళ ఆయన నామినేట్ చేయాలంటే ఆయన నామినేట్ చేసిన వాళ్ళు చెప్పచ్చు, కానీ ఆయన అట్లా చెప్పలేదు, సంజన పేరే చెప్పారు. నాకు అక్కడ మంచిగా అనిపించింది. అయితే ప్రియా శెట్టి ఆల్రెడీ అందరూ ప్రియా శెట్టి గేమ్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా ప్లాన్గా ఆడుతుంది. అందరూ సంజనానే చేశారు, చెప్పిన రీజన్స్ ఏం చెప్తామని చెప్పి ఫుడ్ దగ్గర గొడవ అయింది కదా, అంటే ఇంటర్నల్గా కొంచెం రాము రాథోడ్ గారి మీద ఉంది పర్సనల్గా వచ్చి. నిన్న ఫుడ్ విషయంలో తినేటప్పుడు వంట లేట్ అయిందని చెప్పాను కదా లైవ్లో, అప్పుడు ఈ గ్యాప్లో కొంచెం ఆకలేసేమో వాళ్ళు క్యారియర్ వస్తే తినడానికి వెళ్ళింది. రాము శెట్టి గారు లేదు ఇది మా ఫుడ్ అంటే దానికో పెద్ద ఓవర్ చేసిందని అనిపించింది. పెట్టకపోతే లోపలికి వెళ్ళిపోవాలి, అంతేగాని నోటి దగ్గరది ఇవ్వరా అది ఇది అంటే పోన్లే తర్వాత వాళ్ళు ఏదో సారీ చెప్పి పెట్టడానికి వస్తే మాకు అక్కర్లేదు మా వంట అయిపోయిందని. కొంచెం ప్రియా ఓవర్ తగ్గించుకుంటేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువగా అనిపించింది నాకైతే. ఈ రీజన్స్ చెప్పి అసలు రాము రాథోడ్ గారికి ఇచ్చిన రీజన్ అయితే ఫూలిష్ అనిపించింది నాకు. ఎందుకంటే నువ్వు సంజన అంత పెద్ద మిస్టేక్ చేసిన వాళ్ళని ఈయన సుమన్ శెట్టి సెలెక్ట్ చేశాడు ఆల్రెడీ. ఆ సంజన కంటే పెద్ద ఏమీ చేయలేదు ఈమె, ఏదో పవర్ ఉందని చెప్పి పవర్ని మిస్యూజ్ చేసింది ఆవిడ. ఇంకొంచెం సరైన రీజన్ చెప్పుంటే బాగుండు, పర్సనల్గా అది తీర్చుకుంది అని నాకైతే అనిపించింది. సో మీకేమనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సరిగ్గా ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది అనిపించుకోగానే 12 అయింది. 12 అయ్యేసరికి బన్నీ గారి బర్త్డే అంట. Happy birthday to you Bunny గారు. నేను మా ఆడియన్స్ తరఫున కూడా మీకు చెప్తున్నాము, అందరూ కూడా బన్నీ గారిని కూడా విష్ చేశారు. అయితే ఇంకా అక్కడితో ఎపిసోడ్ అలా పూర్తయిపోయిందండి. నెక్స్ట్ నేను ఇంకొంతమంది ఒక ఇద్దరు మిగిలిపోయారు, ఏం జరుగుతుందా అని చెప్పి నేను లైవ్ అయితే పెట్టాను. లైవ్లో చూసాను అనమాట. ఓనర్స్లో పీ స్క్వేర్ అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే సోల్జర్, డీమన్ పవన్, వీళ్ళిద్దరు మిగిలిపోయారు. వీళ్ళిద్దరూ మిగిలిపోతే లైవ్లో చూపించారండి, ఎపిసోడ్లో కాదు. నేను తర్వాత లైవ్ పెట్టాను, నామినేషన్స్ ఫినిష్ చేద్దాము మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అని. సో పవన్ కళ్యాణ్ భరణి గారికి అంటే అక్కడ సేఫ్ జోన్లో భరణి గారు ఉన్నారు. భరణి గారికి టెనెంట్స్లో భరణి గారికి బిగ్ బాస్ అయితే ఛాన్స్ ఇస్తాడు. డేంజర్ జోన్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అండ్ డీమన్ పవన్లు ఇద్దరిలో మీకు ఎవరిని నామినేట్ చేయాలి అని అనుకుంటున్నారు అంటే డీమన్ పవన్ అని చెప్తాడు తను. అక్కడ భరణి గారు చెప్పిన రీజన్ కూడా పెద్ద ఏమీ లేదనిపించింది. కాకపోతే ఇంక ఉన్నది ఇద్దరిలో ఇంకా ఆయన అతన్ని అయితే నామినేట్ చేశారు. నేనైతే దీనికి ఒప్పుకోనని అయితే డీమన్ పవన్ అన్నాడు. డీమన్ పవనే కాదు, నేను కూడా ఒప్పుకోను, మీరు కూడా ఒప్పుకోకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈరోజు బిగ్ బాస్లో నామినేట్ అయింది Sanjana, Ritu, Srishti, Suman Shetty, Emmanuel, Tanuja, Flora, Ramu and ఓనర్స్లో demon Pawan. ఈ రకంగా అయితే లైవ్ చూసి కూడా నేను నామినేషన్స్ అయితే ఫినిష్ చేశాను. అయితే ఈ ఓవర్ అయితే మనం హిట్ ఫట్టో చెప్పుకుంటున్నాం కదా, ఈ నామినేషన్స్లో నాకు చాలా నోరేసుకొని పడిపోతుంది అనిపించింది అయితే సంజన. ఫెయిర్ నామినేషన్ ఆమెను చేయడం అయితే. ఎవరు మన హరీష్ అయితే అబ్బో ఆయన నుంచి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. అంటే నేనేమన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తానేమో, అంత ఏం అనిపించలేదు. సుమన్ శెట్టి గారిని నామినేట్ చేశారు. ఎందుకంటే ఓకే అది కరెక్టే, ఒక 2 days time పడుతుంది. మనకి ఎపిసోడ్స్లో చూపించట్లేదు కానీ ఆయన మాట్లాడుతున్నారు. కాకపోతే కొంచెం అంత బిగ్ బాస్కి కావాల్సిన మసాలా చేయడం రావట్లేదు ఆయనకి, డల్గా ఉన్నారు. సో ఇంకా చాలా కారణాలు ఉండగా ఒక నోరు లేని వ్యక్తి మీద నామినేట్ చేసి సేఫ్ జోన్లో ఉన్నాడా హరీష్ అని అనిపిస్తుంది. ఇంకొకటి ఎపిసోడ్ లైవ్లో ఇంకొకటి చూసాను నేను. నామినేషన్స్లో ఐదుగురు వచ్చి తనుజ మీద పడిపోయారు కదా, అంటే పడిపోవడం అంటే గొడవ. అక్కడ హరీష్ అన్న మాటకి తనూజ అయితే చాలా ఏడ్చింది. ఇక్కడ శ్రీజ తన ఎక్స్ప్లెనేషన్ తను ఇస్తూ ఉంది, ఇలా అలా అంటే భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర వీళ్ళ మాట, వాళ్ళ దగ్గర వాళ్ళ మాట అని కొంచెం భరణి గారు ఆ సేఫ్ గేమ్ మానేసి ఆ మాస్క్ తీసేసి అతను ఒరిజినాలిటీ చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే నాగార్జున గారు స్టేజ్ మీద ఈయన అన్ని నెగిటివ్ రోల్స్ వచ్చారు అలా ఇలా అని చెప్పారు. ఆయనకి తగ్గట్టుగా అయితే ఈయన బిహేవియర్ లేదు, ఏదైనా మాస్క్ వేసుకుని ఉన్నారా అనిపిస్తుంది. మాస్క్ తీస్తేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయేది అతిపెద్దదండి. ఈ సంజన అసలు ఆవిడ నోటికి హద్దు పద్దు లేకుండా పోతుంది. పక్క వాళ్ళ దగ్గర బ్యాక్ బిచ్చింగ్ అని ప్రియా అంది కదా, తప్పేమీ కాదు. ఎందుకంటే ఆవిడ నిజంగా బ్యాక్ బిచ్చింగ్ వెనకాల మాట్లాడడం అనేది బాగా అలవాటు ఉంది. శ్రీజని ఆవిడ ఒక పెద్ద సైకో అంటుంది. ఇందుకే సైకో పనులన్నీ చేసేది ఈమె. ఎవరిని పడితే వాళ్ళని పెద్ద పెద్ద మాటలనేస్తుంది. ఈమె ఒక చిన్నది అంటుంటేనే ఏదో పెద్ద అలాంటి బిగ్ బాస్కి రావద్దండి, అంత అవసరమే లేదు. సో నాకైతే ఈరోజు వరస్ట్ పర్ఫార్మర్ అనాలో లేదంటే ఆ హౌస్లోని ఏమనాలో కూడా నాకు తెలియదు. మీకు ఏమనిపిస్తుంది కామెంట్లో తెలియజేయండి. సంజన నామినేషన్ అయితే ఫెయిర్ అనిపించింది. నెక్స్ట్ వచ్చి కొంచెం రాము రాథోడ్ అండ్ డీమన్ పవన్ వాళ్ళని అయితే వీళ్ళు అంత కరెక్ట్ అనిపించలేదు నామినేషన్స్లో నాకు. ఎందుకంటే వాళ్ళని సెలెక్ట్ చేయడము, బన్నీ సేఫ్ గేమర్ కదా, సేఫ్ గేమర్ కాబట్టి చేసేది ఏం లేదు. నాకు పవన్ కళ్యాణ్, డీమన్ పవన్ వాళ్ళిద్దరే ఉన్నారు, ఇంకా ఆయన చేశారు. సో నాకైతే సంజనాన్ని నామినేట్ చేయడం కరెక్ట్, వీళ్ళిద్దరిని అయితే రాంగ్ అనిపించింది. మీకేమనిపించిందో తెలియజేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక్కటండి, నా ఛానల్ మొత్తం చూస్తున్నారు. ఒకవేళ నా రివ్యూ అర్థం కాకపోయినా లేదంటే నేను సరిగా చెప్పలేకపోయినా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే వద్దు. కానీ మీరు ఏమీ చెప్పకపోతే నా జ్యూరీస్ మీరే అని చెప్పాను. నన్ను నేను ఎలా అప్డేట్ చేసుకుంటాను? మీకు నచ్చిన కంటెస్టెంట్స్ కోసం ఎవరికోసమైనా నేను మిస్ అయితే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈరోజు నా రివ్యూ అయితే సంజన నోరేసుకొని పడిపోవడం కరెక్ట్ కాదు. అందరినీ సైకో అంటది, అదంటది, ఇదంటది, మిగతా వాళ్ళు ఏదో కొంచెం మాట్లాడుతుంటే భయంకరంగా నోరేసి పడిపోతుంది అమ్మాయి. Okay, bye all. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.